Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప కలెక్టరేట్ ఆవరణంలో ప్రెస్ మీట్ నిర్వహించిన వరప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం పోట్లదుర్తి గ్రామం పెద్దమ్మ తల్లి సంబంధించి రెండు వేల పదిహేడు సంవత్సరంలో మూడెకరాల పంతొమ్మిది సెంట్ల ఎండోమెంట్ అయిందని, అందులో రెండెకరాలు కబ్జాకు గురైందని, ప్రస్తుతం పెద్దమ్మ తల్లి విస్తీర్ణాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారని, ఈ విషయం మీద జాయింట్ కలెక్టర్ గారికి లెటర్ పూర్వకంగా గ్రామ పెద్దలు కలిసి ఇవ్వడం జరిగిందని, పెద్దమ్మ తల్లి విస్తీర్ణంలో ఎటువంటి రాజకీయంగా జాగాలో కబ్జా చేయడానికి వీల్లేదని ఆయన మీడియాతో వాపోయారు.
నమస్కారం. ఈరోజు పోట్లదుర్తి గ్రామం ఎర్రగుంట్ల మండలం నుంచి మేము గ్రామస్తులం ఇక్కడికి రావడం జరిగింది జాయింట్ కలెక్టర్ గారిని కలవడానికి. విషయం ఏంటంటే, పోట్లదుర్తి గ్రామంలో పెద్దమ్మ తల్లికి సంబంధించినటువంటి మూడు ఎకరాల తొమ్మిది సెంట్లు భూమి ఉంది. రెండు వేల పదిహేడులో ఈ భూమిని ఎండోమెంట్కి అటాచ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఉన్న మూడు పాయింట్ తొమ్మిది సెంట్లలో రెండు ఎకరాలు స్థానికంగా ఉన్న ప్రజలు కొంతమంది ఇల్లులు కట్టుకొని ఆక్రమించేసుకున్నారు. అయినా కూడా మేము ఎవరూ అబ్జెక్షన్ చెప్పలేదు. కానీ ఈరోజు ఉన్నటువంటి ఆ కొంచెం స్థలంలో కూడా ఏదైతే మా ఊర్లో గతంలో రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ నాయుడు గారు ఉన్నారో ఆయన రెండు వేల ఇరవై మూడులో తొంభై ఐదు లక్షల గ్రాంట్ విడుదల చేయించుకున్నారు. పార్కు, జిమ్ము, కాంపౌండ్ వాళ్ళు ఈ మూడు కట్టడానికి. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఎలక్షన్ తర్వాత ఒక దేవర అనేది జరిగింది, పెద్దమ్మ తల్లికి సంబంధించిన దేవర. ఆ రోజు గ్రామంలో ఇరవై వేల మంది జనాభా రావడం జరిగింది. బంధువులు కానీ ఉన్న ఊర్లో ప్రజలు ఎనిమిది వేల మంది, వారి తరపున వచ్చిన ప్రజ బంధువులు, స్నేహితులు అందరూ కూడా ఇరవై వేల మంది రావడం జరిగింది. ఇప్పుడు ఏదైతే స్థలంలో ఈయన కాంపౌండ్ వాళ్ళు, జిమ్ము, పార్కు కట్టాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో అది కట్టినట్లయితే మొన్న ఏదైతే మనం హైదరాబాద్లో అల్లు అర్జున్ సినిమాకు సంబంధించి ప్రాణహానం ప్రాణ నష్టం జరిగిందో అదే విధంగా నష్టం జరుగుతానేది స్పష్టంగా అక్కడ ఉంది.
ఆ నష్టం జరుగుతుందని మేమందరం భావించి ఇక్కడ కాకుండా ఉన్నటువంటి మూడు పాయింట్ తొమ్మిది ఎకరాల్లో మీరు కాంపౌండ్ వాళ్ళు కట్టండి, మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదనేది కూడా మేము తెలియజేసినాం. అయినా కూడా మేము ఇక్కడ ఈ స్థలంలోనే కాంపౌండ్ వాళ్ళు కడతాం, ఇంతకు మించి వేరే చోట మేము కట్టామనేది వాళ్ళ నిర్ణయం. దీనికి రెండో తేదీ వాళ్ళు పనులు స్టార్ట్ చేశారు. మేము దాన్ని వెళ్ళి మేమందరం కలిసి, ఇంకా గ్రామస్తులు కొంతమంది ఊర్లో ఉన్నారు, వాళ్ళందరూ కూడా వచ్చి ఒక అరవై డెబ్బై మంది ఆపాము. ఆపిన తర్వాత డిపార్ట్మెంట్ను అడ్డం పెట్టుకొని మమ్మల్ని భయభ్రాంతులు గురి చేసి కట్టాలని కూడా చూశాడు. అయినా కూడా మేము తల వంచలేదు, వంచము కూడా. నేను మరీ క్లియర్ కట్ స్పష్టంగా నేను ఇక్కడ తెలియజేసేది ఏంటంటే రాజకీయానికి ఇది సంబంధం లేదు, లేని విషయము. ఇక్కడ అందరము ఉన్నాము, గ్రామస్తులు, ఇంకా ఊర్లో వాళ్ళు ఉన్నారు, మహిళలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దయచేసి అధికారులందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మేము ఆ ఆస్తిని కాపాడమని, పెద్దమ్మ తల్లికి సంబంధించిన దేవర జరిగినప్పుడు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉండాలనే మేము ఈరోజు ఈ కాంపౌండ్ వాళ్ళని అడ్డగిస్తున్నాం తప్ప అభివృద్ధి విషయంలో మేము నిన్న ఆయన చెప్పాడు గ్రామ అభివృద్ధి జరుగుతా అంటే మేము అడ్డగిస్తున్నామని ఆయన అన్నాడు కదా. మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డిప్యూటీ సీఎం గారు నిధులు విడుదల చేశారో రోడ్లకు, సీసీ రోడ్లకు, మొన్న సీసీ రోడ్లు వేశారు, ఎవరైనా అడ్డగిచ్చారా? ట్యాంకీలు కట్టారు, అడ్డగిచ్చారా? కాలువలు కట్టారు, అడ్డగిచ్చారా? ఊర్లో మీరు ఏదైనా ఒక కుట్టు మిషన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కుట్టు మిషన్లకు ఒక భవనం కట్టించావు, భవనం కట్టించి బీగాలు మీ ఇంట్లో పెట్టుకొని ఉన్నావు. ఎవరు కుట్టు మిషన్లకు వెళ్ళి అక్కడ వర్క్ చేసుకుంటున్నారు, కుట్టు మిషన్లు నేర్చుకుంటున్నారు? ఏ విధంగా చెక్ డ్యామ్ కట్టావు ఊర్లో, చెక్ డ్యామ్ కట్టి సైడ్ వాల్ వాల్ కట్టావు, వాల్ కట్టి ప్రొటెక్షన్ వాళ్ళు లోపల మీ తోటకు కంచె లోపలికి వేసుకోవాల్సింది పోయి నువ్వు బయట వేసుకున్నావు. ఎవరు ఎవరు ఎవరి దృష్టికి ఎవరు తీసుకెళ్ళాలి? అధికారులకు నేను ఒకటి విషయం చెప్తున్నా, పోట్లదుర్తి గ్రామంలో ప్రభుత్వం తరపున మీరు ఏదన్నా నిధులు విడుదల చేసినప్పుడు వాళ్ళు ఆ పనిని పూర్తి చేసిన తర్వాత వాళ్ళ తోటల చుట్టూ కంచెలు లోపలికి వేసుకోకుండా బయటికి వేస్తున్నారు. ఇప్పుడు పెద్దమ్మదేలం దగ్గర కూడా ఇప్పుడు రెడ్లందరూ కలిసి మొన్న దేవరంతా ముందుకొచ్చి మిగతా కులస్తులందరినీ కూడా మేము కలుపుకున్నాం, అందరినీ కమిటీలో మెంబర్లు వేసుకున్నాం. చందా ఇరవై ఐదు లక్షల రూపాయలు చందా వచ్చింది ఊర్లో. మేము వ్యతిరేకం అన్నప్పుడు మేము ఆ పని చేయం కదా, పెద్దమ్మ తల్లి దేవర చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు కదా. ఎందుకు చేసినాము? ఊర్లో పెద్దమ్మ జాతర జరగక దాదాపు ఎనభై సంవత్సరాలైంది. ఏదైతే పెద్దమ్మ తల్లికి సంబంధించిన దేవర ఎందుకు జరగలేదంటే జాతర అప్పుడు కాలంలో ఫ్యాక్షన్ జరిగింది, ఆ కాలంలో వద్దు అని చెప్పి ఆపేశారు. ఇప్పుడు ఎలక్షన్కు ముందు జరిపితే బాగుండదని ఎలక్షన్ పదమూడో తేదీ అయిపోతే పదిహేడో తేదీ నుంచి పద్దెనిమిది రెండు రోజుల వ్యవధిలో వ్యవధి తీసుకొని పర్మిషన్లు తీసుకొని ఎస్పీ గారి దగ్గర, కలెక్టర్ గారి అందరి దగ్గర ఎలక్షన్ తర్వాత చేసుకుంటాము, అందరం కలిసి చేసుకుంటామని చాలా బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా మాకు దేవర జరిగింది. నేను మేము ఈరోజు అందరం చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు దయచేసి ఆ కాంపౌండ్ వాల్ కట్టద్దనేది మా ఒపీనియన్ కాదు. కాంపౌండ్ వాల్ని మూడు పాయింట్ తొమ్మిది ఎకరాలు మీరు సర్వే చేయించుకొని కాంపౌండ్ వాళ్ళు మొత్తం కట్టండి. అప్పుడు ఏమవుతుందంటే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు పార్కు కడతామంటున్నారు. పార్కు కట్టడానికి ఎండోమెంట్ దగ్గర నుంచి మీ దగ్గర పర్మిషన్ ఉందా? ఎండోమెంట్కు భూమిని అటాచ్ చేసినాక ఎండోమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, మీకు తెలుసు కదా. అంటే ఊర్లో ప్రజలు అభ్యంతరం చెప్పరనేది మీ వాదన. ఇప్పటి నుంచి ఏమీ సాగవు. మేము ఒకటే చెప్తున్నాము, మీరు ఊర్లో ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు ఊరికి సంబంధించిన పని గ్రామ దేవతలకు కానీ ఎక్కడ స్థలాలు ఉన్నప్పుడు ఇలాంటివన్నీ ఉన్నప్పుడు అందరినీ సంప్రదించి పెద్ద మనుషులను కూర్చోబెట్టుకొని మాట్లాడుకొని చేసుకోమని ఆల్రెడీ నేను చెప్పాను. ఆయన నేను చెయ్యను, నేను కట్టిందే కట్టిందే అనే ధోరణిలో ఆయన ఉన్నారు. మేము దీని మీద చట్టబద్ధంగా పోరుబాటు చేస్తాం. మనుషులమందరము ఆపినాము, చెప్పినారు మీరు చట్టబద్ధంగా ఉంటున్నారు. ఈ రోజు నుంచి మేము ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము చట్టబద్ధంగానే ముందుకు పోవాలని డిసైడ్ అయినాము. మేము అందరం కూడా కలిసికట్టుగా దీని మీద ముందుకు పోవాలనేది మా నిర్ణయము. మిగిలిన మేడం గారు ఖచ్చితంగా మేము ప్రజలకు ప్రాణహాని ఇలాంటివి ఏదైనా జరుగుతాయంటే మేము ఉపేక్షించము. ఖచ్చితంగా దీని మీద మేము ఆర్డీఓ గారి దగ్గర కానీ ఎంఆర్ఓ గారి దగ్గర కానీ మేము రిపోర్ట్ తెప్పించుకొని మీకు ఖచ్చితంగా ఏ విధంగా అయితే ప్రజలకు ఇబ్బంది కలగకుండా అక్కడ ఉన్న స్థలము ఎవరికి పో చెందకుండా అంత ఎండోమెంట్ పరిధి వరకు పరిధిలోకే తీసుకొని వచ్చే విధంగానే ముందుకు పోతాం తప్ప.